ఒకసారి ఏం జరిగిందంటే, టింకు అనే పేరుగల ఒక అబ్బాయి మూడవ క్లాస్లో చదువేవాడు. తను చాలా తెలివైన పిల్లాడు. తను ప్రతి విషయంలోనూ పూర్తి మార్కులు తెచ్చుకునేవాడు. తనకి స్పోర్ట్స్ ఆడటం అంటే చాలా ఇష్టం. టింకుకి స్పోర్ట్స్ ఆడటం అంటే చాలా సరదాగా ఉండేది. కాని తనకి ఒక్కటే ఇబ్బంది, తను అంత బాగా పరిగెత్తలేకపోయేవాడు. తనకి పరిగెత్తడం అంటే నిజానికి చాలా ఇష్టం. అయినా సరే పాపం తను ఏ పరుగు పందెంలోనూ గెలవలేదు.
ఎందుకు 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 నేను పరుగు పందెంలో ఎప్పుడూ వెనకబడిపోతున్నాను? నేనెందుకు బాగా పరిగెత్తలేకపోతున్నాను?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు టింకు?
నువ్వెవరు?
నేనొక మాయాదేవతని టింకు.
మాయ దేవతనా?
అవును, నిజానికి నేను చాలాసేపట్నుంచి నువ్వు పరిగెట్టటం చూస్తున్నాను. నేను నీకు ఫ్యాన్ అని నువ్విలా కూడా అనుకోవచ్చులే.
ఫ్యానా? దేనికి? నేనెప్పుడూ కూడా గెలవనే లేదు కదా.
తప్పకుండా గెలుస్తావు. నేను నీకోసం ఒక చిన్న బహుమతిని తీసుకొచ్చాను.
బహుమత? ఇంతకిదేంటి? కొత్త స్పోర్ట్స్ షూవా?
ఇక పద, వీటిని వేసుకో.
ఓ, నాకొక్కసారిగా ఏమనిపిస్తుందంటే ఏదో నేను చాలా తేలికగా అయిపోయినట్టు. ఎలా అంటే నేను ఎగరగలను అన్నట్టు.
ఇవి మాయా బూట్లు టింకు. వీటిని జాగ్రత్తగా చూసుకో. పరిగెట్టేటప్పుడు వీటిని వేసుకుంటే నువ్వింకా ఎప్పటికీ ఓడిపోవు.
నిజంగానా?
ఆ, కానీ ఒక షరతుంది.
ఏంటది?
ఖచ్చితంగా నువ్వు ఈ బూట్లని మాత్రం ప్రతిరోజు వాడుతూ ఉండాలి. ప్రతిరోజు నువ్వు ఈ బూట్లను వేసుకుని కనీసం ఒక అరగంటైనా పరిగెత్తుతూ ఉండాలి. ఒకవేళ ఒక్కరోజైనా నువ్వు మానేస్తే అప్పుడు వీటి మాయ మొత్తం పోతుంది.
ఓ సంతేనా? సరేలే, నేను ప్రతిరోజు వీటిని వాడుతూనే ఉంటాలే. ఇదేం పెద్ద విషయం కాదులే.
ఇక ఈ విధంగా టింకు సూపర్ ఫాస్ట్ ఎక్స్‌ప్రెస్ టింకులా మారిపోయాడు. తను కొత్త బూట్లను వేసుకుని ప్రతిరోజూ పార్కుకి వెళ్లేవాడు. తను అందరికన్నా వేగంగా పరిగెత్తేవాడు.
ఇంత వేగంగా ఎవరు పరిగెడుతున్నారు?
నీకు తెలీదా? తను సూపర్ ఫాస్ట్ ఎక్స్‌ప్రెస్ టింకుగాడు. ఆ అబ్బాయి చాలా వేగంగా పరిగెడతాడు.
టింకు ఆ మాయా బూట్లని కొంతమందికి సహాయం చేయడానికి వాడేవాడు.
అయ్యో, ఇంతకీ నువ్వు ఎటువైపు వెళ్తున్నావు పాపా?
Oh, super fast express Tinku, thank you, thank you.
అమ్మా, నేను పార్టీకి కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కునొచ్చాను.
Thank you నా సూపర్ ఫాస్ట్ ఎక్స్‌ప్రెస్ టింకు, నువ్వు చాలా మంచి పిల్లాడివి.
కాని అన్నిటికంటే ముఖ్యమైన విషయం, టింకు ఇప్పుడు స్కూల్లో ప్రతి పరుగు పందెంలోనూ గెలుస్తూ ఉండేవాడు.
ఇక ఈసారి కూడా మన విజేత మన అందరి సూపర్ ఫాస్ట్ ఎక్స్‌ప్రెస్ టింకు.
ఎప్పుడు చూసినా వీడే గెలిచిపోతాడు.
మనం వాణ్ణి ఎప్పటికీ ఓడించలేము.
Super fast express Tinku, super fast express Tinku.
కాని కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ఇక కొన్నాళ్లకి టింకుకి కూడా అదే జరిగింది.
ఓహో టింకు, ఇంకా లేచేదుందా లేదా? పరిగెత్తడానికి వెళ్లే సమయం అయిపోయింది.
అమ్మా, ఈరోజు చాలా చల్లగా ఉంది. నేను ఇంకొంచెం సేపు పడుకుంటాను.
సరే అయితే నేను నిన్ను మరి కాసేపట్లో వచ్చి లేపుతాను. టింకు, చాలా పొద్దుపోయింది టింకు. ఇవాళ నీకు పరిగెత్తడానికి వెళ్ళడం ఇష్టం లేదా ఏంటి?
ఆ సరే వెళ్తాను. నేను ప్రతిరోజు పరిగెత్తడం తప్పదంటారా? నాకు నమ్మకం ఉంది, నేను ఒక్కరోజు పరిగెత్తడానికి వెళ్ళకపోయినా ఆ దేవత ఏమీ బాధపడదు.
లేచి నిలబడు టింకు.
అమ్మా, నాకు చాలా అలసటగా ఉంది. ఇవాళ నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను, పడుకోనివ్వమ్మా.
అవునా, సరేలే పడుకో.
ఆ మరుసటి రోజు టింకు మళ్లీ పార్కుకు వెళ్ళేటప్పటికి
ఓ మాయా బూట్లు, నేను ఒకటే వేడుకుంటున్నాను, మీకు నా మీద కోపం ఉండొద్దు. ఇక పదండి. ఆ, ఇవాళ నాకు ఏమాత్రం తేలికగా అనిపించడం లేదు. ఓ బూట్లు, లేదు, వీటి మాయ మొత్తం అయిపోయింది. నేను ఇలా చేశానేంటి? నేను ఇలా చేశానేంటి?
ఏమైంది టింకు, నువ్వు ఇంత బాధగా ఎందుకున్నావు?
ఏం లేదమ్మా.
పోనీలే, సరే ఇక నవ్వు మరి. మీ స్పోర్ట్స్ టీచర్ ఇప్పుడే నాతో మాట్లాడారు. రేపు నువ్వు చాలా పెద్ద పరుగు పందానికి వెళ్ళాలంట. అయితే రేపు నువ్వు మరో బహుమతి గెలుచుకొని వస్తావన్నమాట.
ఆ లేదు.
ఇక ఆ పెద్ద పరుగు పందెం ఉన్న రోజు వచ్చేసింది. కాని పాపం టింకు తన మాయని పోగొట్టుకున్నాడు.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇప్పుడు నా దగ్గర ఎలాంటి మాయ లేదు. నేను మళ్ళీ మొన్నటిలాగా అయిపోయాను. ఇక మిగతా అబ్బాయిలు చాలా బలంగా ఉన్నట్టున్నారు.
టింకు, మా సూపర్ ఫాస్ట్ ఎక్స్‌ప్రెస్ చాలా బాగుంది. ఇవాళ నువ్వు మళ్ళీ మన స్కూల్కి బహుమతి గెలుచుకొస్తావు.
ఇక నా వల్ల కాదు. అందరూ నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నేను వీళ్ళందరినీ బాధ పెట్టాలని అనుకోవటం లేదు. లేదు, నేను వీళ్ళందరినీ ఎప్పటికీ బాధ పెట్టలేను. నేను నాకున్న పూర్తి బలాన్ని ఉపయోగిస్తాను. ఆ, బాగా ప్రయత్నిస్తాను నేను. మాయ ఉన్నా మాయ లేకపోయినా.
బాయ్స్ అందరూ తమ తమ గుర్తుల దగ్గరుండి గెట్ సెట్.
లేదు, నేను ఓడిపోకూడదు. ఏమైంది? ఒకవేళ నా దగ్గర నా మాయాబూట్లు లేకపోతే? కానీ నేను ప్రతిరోజు పరిగెత్తుతున్నాను. నేను కేవలం మరి కాస్త ధైర్యం తెచ్చుకోవాలంతే. అలాగే బాగా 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 ప్రయత్నించాలి. బాగా బాగా ప్రయత్నించాలి.
Tinku Tinku super fast express Tinku super fast express Tinku Tinku Tinku
Tinku Tinku Tinku Tinku super fast express Tinku Tinku
ఇక ఈసారి కూడా మన విజేత మళ్ళీ మన మన అందరి super fast express.
Tinku
Tinku
Tinku super fast express
Tinku Tinku
super fast express
Tinku.
Tinku
Tinku.
Hey!
Tinku.
Hi Tinku, నీకు శుభాకాంక్షలు.
ఓహ్, thank you.
నువ్వు చాలా బాగా పరిగెట్టావు.
కానీ నేను మాయా బూట్లు లేకుండా ఎలా గెలిచాను?
బాబు టింకు, నీకు ఇక మాయా బూట్ల అవసరం ఎప్పటికీ లేదు. నువ్వు చూడలేదా? నువ్వు ఈ పందాన్ని నీ కష్టంతోనే గెలిచావు. ఎందుకంటే నువ్వు ప్రతిరోజు అభ్యాసం చేసేవాడివి కాబట్టి.
నిజంగానా?
అవును, బాగా కష్టపడ్డం కన్నా పెద్ద మాయ ఇంకేమీ ఉండదు.
ఆ, ఇక మీదట నాకు మ్యాజిక్ బూట్లతో అవసరమే లేదు. నేను ప్రతిరోజు అభ్యాసం చేస్తాను. బాగా కష్టపడ్డం కంటే పెద్ద మాయ ఇంకేమీ లేదు.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఆ, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Koo Koo T V.